కొబ్బరికాయ శివుడి తల నుంచి పుట్టింది అని మీకు తెలుసా? ప్రతి పూజలో కొబ్బరికాయను సమర్పించకపోతే ఆ పూజ సంపూర్ణం కాదని గణపతి ఎందుకు అన్నాడు? ఈ కథ గణేష పురాణంలోనిది. శివుడు త్రిపురాసురులను సంహరించే సమయంలో శివుడికి చాలా ఆటంకాలు కలుగుతాయి. అప్పుడు బ్రహ్మదేవుడు శివుని ముందు ప్రత్యక్షమై, స్వామి, గణపతిని పూజించకుండా ఏ కార్యం తలపెట్టినా నెరవేరదు కదా, ఆటంకాలు కలుగుతాయి కదా అని చెప్తాడు. అప్పుడు శివుడు ఆ ప్రాంతంలో ఒక పూజా మండపాన్ని ఏర్పరిచి మూర్తిని ప్రతిష్ఠిస్తున్న సమయంలో అక్కడికి స్వయంగా గణపతే వచ్చి తన తండ్రి ముందు కూర్చుంటాడు. అప్పుడు శివుడు వినాయకుడికి అన్ని రకాలుగా పూజ చేసిన తరువాత చివరిగా నైవేద్యం సమర్పిస్తున్నప్పుడు ఎన్ని రకాల నైవేద్యాలను ఇస్తున్నా గణపతి వాటిని స్వీకరించట్లేదు. ఆ సమయంలో పార్వతీదేవి వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలను తీసుకువచ్చి ఇస్తుంది. అయినా స్వామి వాటిని స్వీకరించట్లేదు. అప్పుడు శివుడు గణపతితో, నాయనా గణేష, నీకు ఏ ప్రసాదం కావాలో నువ్వే చెప్పు అని అడుగుతాడు. అప్పుడు గణపతి శివుడితో, మీ తలపండును సమర్పించండి అని అడుగుతాడు. అదేంటి వినాయకుడు ఇలా అడిగాడు అని శివుడు దీర్ఘంగా ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. అలా ధ్యానం చేస్తున్న శివుడి తల నుంచి ఒక దివ్యమైన తేజస్సు వచ్చి శివుడి రెండు చేతుల్లో ఒక దివ్యమైన ఫలం వచ్చి పడుతుంది. ఆ పదార్థం శివుడికి మూడు కళ్ళు ఎలాగుంటాయో అది కూడా మూడు కళ్ళతో ఉంది. ఆ పదార్థంలోకి లక్ష్మీనారాయణుల శక్తి కూడా ప్రవేశిస్తుంది. శివుడి తలపైన ఉన్న గంగమ్మ ఆ పదార్థంలోకి ప్రవేశించి జలంగా మారుతుంది. అప్పుడు పార్వతీదేవి శాకాంబరి దేవి రూపంగా మారి అందులోకి ప్రవేశించి తినే పదార్థంలాగా మారుతుంది. ఇలా తయారు చేయబడ్డ నైవేద్యాన్ని శివుడు గణపతికి సమర్పిస్తే అప్పుడు గణపతి చాలా ఇష్టంగా ఆ పదార్థాన్ని తిన్నాడు. అప్పుడే స్వామివారు ఇక నుంచి దీనిని శ్రీఫలం అని పిలుస్తారు. ప్రతి పూజలో దీనిని ఖచ్చితంగా సమర్పించకపోతే ఆ పూజ పూర్తి కాదు అని ఆ పదార్థానికి ఒక వరం కూడా ఇస్తాడు. అందుకే కొబ్బరికాయ చాలా పవిత్రమైన ప్రసాదం. మీకు కనుక ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ పురాణాల కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.